Hi, hello, welcome to Adhithi Mythra Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే నర్సరీస్ అంటే సమ్మర్ సీజన్ క్లోజ్ అయిపోయింది. ముందస్తుగానే ఈసారి మనకు మాన్సూన్ రావడం జరిగింది. అంటే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ అన్ని జిల్లాలకు కానివ్వండి, స్టేట్స్లకు కానివ్వండి. సో మనం ఇప్పుడు ఏం చేస్తాం, మన నెక్స్ట్ టార్గెట్ అంటే ఒకవేళ రైతులు అనుకోండి, ఎన్ని ఎకరాలలో ఏ పంటలు వేసుకోవాలి అని ఆలోచిస్తారు. అదే ఇంట్లో అయితేనేమి ఏ పార్ట్స్లో ఏ కూరగాయల మొక్కలు పెంచుకుందామని ఆలోచిస్తారు. అది కాకుండా ఇంకా విలేజ్ లెవెల్కి వెళ్తే పెరట్లో ఎలాంటి కూరగాయలు పెట్టుకోవాలి అనేది ఆలోచిస్తారు. సో వీటన్నిటికీ మనం ఎవరిపైన డిపెండ్ అవుతాం? అయితే సీడ్ షాప్ నుంచి సీడ్ ప్యాకెట్లైనా తెచ్చుకొని మనం మొక్కలైనా పెంచుకుంటాం. లేదంటే మన డిస్టిక్ లెవెల్లో కానివ్వండి, విలేజ్ లెవెల్లో కానివ్వండి, ఉన్న నర్సరీ నుంచి మనం మొక్కలు, నారు మొక్కలు అంటే టమాటా, మిరప, వంకాయ, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటివైనా మనం కొనుక్కొచ్చుకొని మనం ఇంట్లో కానివ్వండి, రైతు పొలాలో కానివ్వండి మనం సాగు చేయడం జరుగుతుంది యాక్చువల్గా ఇదే కదా. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అందరం నర్సరీ పైన డిపెండ్ అవుతాం. కాకపోతే నర్సరీకి కంపల్సరీగా నర్సరీలకు ఒక నర్సరీ చట్టం ఉన్నది అని చాలా వరకు రైతులకు కానివ్వండి ఎవరికి తెలియదు. ఈ నర్సరీ యాక్ట్ ఎందుకు తీసుకొచ్చారు? ఏమన్నా ఇప్పుడు మనం నారు తెచ్చుకుంటాం, ఆ నారు చెడిపోతే ఎంతో కొంత అమౌంట్ పెట్టి మనం కొనుక్కుంటాం కదా, సో అది లాస్ అవుతుంది కాబట్టి. సో ప్రతిసారి రైతులు కానివ్వండి, మనం ఎన్ని ఈవెన్ ఒక 5 మొక్కలు కొనుక్కున్నాం అనుకోండి, ఆ నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి ఒక రసీదు, రిసిప్ట్ తీసుకోండి. మనకి ఇప్పుడు ఏంటిది, ఒక కిరాణా షాప్కి వెళ్ళినాం, ఏమంటారు వాళ్ళు, ఎంత అమౌంట్ అయింది ఏంటి అనేది మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు. సో మనకి ఇక్కడ కూడా ప్రతి నర్సరీలో మీరు ఏమేమి కొన్న నారు మొక్కలకు సంబంధించింది రిసిప్ట్ బిల్ అనేది ఉంటుంది. ఇది కంపల్సరీ రైతులు ఎవరు తీసుకోవడం లేదు కదా. ఇది మన దగ్గర ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళి బై చేస్తాం. ఏదైనా మంచిగా ఈల్డ్ బాగా వచ్చిన వెరైటీస్ ఉన్నాయనుకోండి, సో వీళ్ళ దగ్గర తీసుకున్నాం, ఈల్డ్ బాగా వచ్చిందని వేరే వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది, మనం కూడా మళ్ళీ కొనుక్కోవడానికి ఉంటుంది. ఒకవేళ రాలేదు అంటే మనం ఏదన్నా నష్టపరిహారం అడగడానికైనా ఉంటుంది. అవేవి మనం పెట్టుకోము ఫస్ట్. నెక్స్ట్ ఈ నర్సరీలకు సంబంధించిన act, horticulture nurseries regulation act అనేది ఉన్నది. 2010 నుంచి ఉన్నది అన్నట్టు. యాక్ట్ ప్రకారం ఏం చెప్తున్నారు అంటే ప్రతి నర్సరీ అంటే హార్టికల్చర్ కూరగాయలు పెంచే నర్సరీలు కంపల్సరీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ తీసుకోవాలి. అంటే అది ఒక ఎకరం ఉన్నదా, లేకపోతే 2 ఎకరాలు ఉంటుందా, 10 గుంటలే ఉంటుందా అనే దాని ప్రకారం తీసుకొని వాళ్ళు ఎన్నైతే మొక్కలు పెంచుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4 లక్షల మొక్కలు ఉన్నాయి.
ఆ నర్సరీ కెపాసిటీ 4 లక్షల మొక్కలు పెంచుతున్నారనుకుందాం. 4 లక్షలు పెంచే నర్సరీకి 1000 రూపాయలు కట్టి వాళ్ళు కంపల్సరీ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ అనేది తీసుకోవాలండి. ఒకవేళ 4 లక్షలు లేదు, నాది పెద్ద నర్సరీ అనుకుంటే 4 లక్షల పైబడి ఉన్న నర్సరీలకు వాళ్ళు 200 సారీ 2500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది గవర్నమెంట్కి. ఈ విధంగా వాళ్ళు అమౌంట్ పే చేసి డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ తీసుకోవాలి. అది కంపల్సరీగా డిపార్ట్మెంట్ ఇస్తారు. ఈ లైసెన్స్ ఉందా లేదా అనేది మీరు వాళ్ళని అడిగి మొక్కలు అప్పుడు తీసుకోండి. కంపల్సరీగా వాళ్ళ ఒకవేళ లైసెన్స్ వాళ్ళది టైం అయిపోతుంది, వాళ్ళు ఎవ్రీ ఇయర్ మళ్ళీ 1000 రూపీస్ గవర్నమెంట్కి పే చేసి ఆ లైసెన్స్ని రెన్యువల్ చేసుకుంటారు. ఇవి అప్రూవ్డ్ నర్సరీస్ అన్నట్టు. అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు నాణ్యమైనది ఉంటుంది, హై ఈల్డింగ్ ఉంటుంది, మంచి వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం టమాటా మొక్కలు తీసుకుందాం అనుకుందాం. టమాటా కానివ్వండి, వంకాయ మొక్కలు కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే 30 రోజుల నారు మాత్రమే అమ్మాలి. 30 రోజులు కాకుండా 20 రోజుల నారు మీరు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారనుకోండి, అది సరిగ్గా గ్రోత్ రాదు, ఈల్డ్ సరిగ్గా రాదు. 30 డేస్ నర్సరీ పీరియడ్ అన్నట్టు. అది కాకుండా నేను చిల్లీ తీసుకుంటా అనుకోండి, చిల్లీకి అయితే చాలా పెస్ట్ అండ్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి కదా. కంపల్సరీగా మనం 45 డేస్ ఉన్న నారునే మనం ఎంచుకోవాలి. ఇది రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. చిల్లీ నాకు 30 రోజులు అయినా పర్లేదు తీసుకొచ్చుకుంటా అంటే ఈల్డ్ రాదు, పెస్ట్ డిసీజ్లు చీడపీడలు ఎక్కువగా అటాక్ అయిపోతాయి. ఇప్పుడు అసలే బ్లాక్ త్రిప్స్ ఎక్కువైపోతున్నాయి. చూడండి, ఇది కాలీఫ్లవర్. ఈ విధంగా మనము ఏజ్ ప్రకారంగా మొక్కలను గుర్తించి మనం తీసుకొచ్చుకోవాలి. ప్రతి నర్సరీ వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి ఒక షెడ్ వేసుకొని, గ్రీన్ మ్యాట్ వేసుకొని, ప్రతి ఒక్క ప్రో ట్రేలో, వాటిని ట్రేలు అంటారు, ఆ ట్రేలల్లో వాళ్ళు కంపల్సరీ మొక్కలు పెంచుతారు. ఒక్క ట్రేలో మనకు 98 మొక్కలు పడతాయండి. అలాంటి వాళ్ళు చూడండి, దాదాపు ఒక్కొక్కటి ఎకరం వరకు ఉంటుంది, 10 గుంట ఉంటుంది, 20 గుంట ఉంటుంది. వాళ్ళు ఏ వెరైటీ వేస్తున్నారు, ఏ మొక్కలు పెడుతున్నారు, టమాటా మొక్కలు అయితే అది ఏ కంపెనీ, ఏ వెరైటీ అనేది కంపల్సరీ వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తారు. అలాంటివి మాత్రమే మనం తీసుకోవాలి. నెక్స్ట్ వాటర్ ఫెసిలిటీ అంతా ఇప్పుడు చూపిస్తున్న ఫాగర్స్ లాగా ఇస్తారు. ఈ ఫాగర్ ద్వారానే మొక్కలకి మంచిగా వాటర్ అనేది సప్లై అవుతుంది. చూడండి, ఇలాంటివి ఇప్పుడు ఇచ్చిన నేను ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోండి. లైసెన్స్ ఉన్న నర్సరీల దగ్గర నుంచే రైతులు మొక్కలు